నిన్ను నడిపిస్తాడని వాక్యం రాయబడి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒకవేళ ఈ మాటలు వింటున్న నీకు నాదే ఎడారి బతుకు అనిపిస్తే, నాకే ఎవరూ లేరు, ఏమీ లేదనిపిస్తా ఉంటే, నా రోదన అరణ్య రోదన అనిపిస్తా ఉంటే, అడవిగాచిన వెళ్ళననిపిస్తా ఉంటే, నిప్పు నీరు నీడ పుట్టని ఎడారి బ్రతుకు నాదే అనిపిస్తుంటే, ఈ పగలు దేవుడు తన వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. సూటిగా నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను కనుగొనుచున్నాడు, ఆయన నిన్ను చూస్తా ఉన్నాడు, నిన్ను గమనిస్తా ఉన్నాడు, నిన్ను ఆవరించబోతున్నాడు, నిన్ను పరామర్శించబోతున్నాడు, నిన్ను కనుపాప వలె కాపాడబోతున్నాడు. ఈ వాగ్దానం నిశ్చయముగా నీకు వర్తించినట్లుగా కన్ను మూసుకొని చేతులెత్తి ఒక నిమిషం ఆకుండా స్తోత్రాలు చెప్పు. ఆమేన్. ఆదికాండము పదహారవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుదాం.